అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నా నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు పట్టణంలో ఆయన యొక్క విగ్రహానికి పూలమాలతోటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. అన్నా నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలోనే ఒక రారాజుగా వెలిసి ఆయన అప్పుడు తీసినటువంటి సినిమాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద బడుగు బలహీన వర్గాలు, వెనుకబడినటువంటి వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలన్నటువంటి దాని మీద సినీ రంగం నుంచి కూడా అనేక సినిమాలు తీయటమే కాకుండా మనమందరం కూడా నిత్యం దేవుళ్ళని పూజిస్తూ ఉంటాం. ఏ దేవుడు ఏ రూపంలో ఉంటాడు అనేటువంటిది మన ఎవరికి కూడా తెలియదు. కానీ నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో పనిచేస్తూ ఒక రాముడు ఏ విధంగా ఉంటాడు, ఒక కృష్ణుడు ఏ విధంగా ఉంటాడు, ఒక దుర్యోధనుడు ఏ విధంగా ఉంటాడు అనేటువంటిది రూపాలను ఇచ్చి దేవుడు ఈ రూపంలో ఈ విధంగా ఉంటాడని చెప్పని నిరూపణ చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా ఈ యొక్క దేశంలో అనేక మంది పోరాటం చేసి దేశ ప్రజల కోసం అమరులైనటువంటి అల్లూరి సీతారామరాజు, అటువంటి మేధావులు, అటువంటి ఈ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి, దేశం కోసం పనిచేసినటువంటి అనేక మంది యొక్క దేశ సంఘ సంస్కర్తల కోసం కూడా ఏ విధంగా ఉంటుందనే దాన్ని కూడా తీసుకుని వచ్చి పనిచేసిన వ్యక్తి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, తెలుగు వారి యొక్క ఆత్మ గౌరవం కోసం ఇవాళ తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కిలో రెండు రూపాయల బియ్యం కానీ, అదేవిధంగా జనతా వస్త్రాలు కానీ, ఎన్టీఆర్ గృహ నిర్మాణాలు కానీ, ఇవాళ మండల వ్యవస్థను తీసుకురావడం కానీ, ఆనాడు ఉన్నటువంటి కర్ణాలో మన్సూబు వ్యవస్థను రద్దు చేసి ఇవాళ విఆర్ వ్యవస్థను తీసుకురావడం సంబంధించి కానీ, మహిళలకు కూడా ఆస్తులు సమాన హక్కు కల్పించడంలో కానీ, లేదా స్థానిక సంస్థల్లో కూడా ఎన్నుకబడినటువంటి కులాలకి రిజర్వేషన్ కల్పించే మహానుభావుడు ఇవాళ ఎన్టీ రామారావు గారు. ఈ యొక్క రాష్ట్రం కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసి రాష్ట్ర ప్రజల కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఇవాళ ముందుకు తీసుకెళ్లి ఇవాళ దేశంలోనే నేషనల్ ఫ్రంట్ కన్వీనర్ కూడా పనిచేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయనకి ఖచ్చితంగా ఇన్ని సేవలు అందించినటువంటి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పని కూడా కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫుని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఇవాళ దేశ చరిత్రలోనే ఇవాళ ఎన్టీ రామారావు గారు స్థిరస్థాయిగా నిలిచిపోతారు. కాబట్టి ఆయన ఖచ్చితంగా భారత ప్రభుత్వం ఖచ్చితంగా ఆయన్ని గుర్తించి వెంటనే ఆయనకి భారతరత్న ఇవ్వాలని చెప్పని కూడా డిమాండ్ చేస్తూ, ఏదైతే ఆయన పెట్టినటువంటి ఆలోచన విధానం కానీ, ఆయన ఈ రాష్ట్రం కోసం, ఈ యొక్క దేశం కోసం ఏ విధమైన ప్రణాళిక అయితే చేశాడో, ఏ విధమైన ఆలోచనలు అయితే తీసుకెళ్లాడో దానిని ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇవాళ రికార్డ్ బ్రేక్, ఇవాళ తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వాలు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా ఇవాళ కోటి సభ్యత్వాలు చేసి ఇవాళ రికార్డును కూడా సృష్టించిన పరిస్థితి కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి సమక్షంలో చేశాం. గతంలో ఉన్నటువంటి రెండు లక్షల రూపాయల ప్రమాద బీమాను కూడా ఇవాళ ఐదు లక్షల రూపాయలు చేశాం. సహజ మరణాన్ని కూడా పది పదివేల రూపాయలు కూడా ఇచ్చి ఇవాళ తెలుగుదేశంలో పనిచేస్తున్న నాయకుల్ని కార్యకర్తలను కూడా ఆదుకోవడం కోసం ఒక భరోసా కల్పించిన నాయకుడు ఇవాళ మా నారా లోకేష్ బాబు గారిని కూడా తెలియజేస్తా ఉన్నా. దేశ విదేశాలను తిరుగుతూ ఇవాళ పారిశ్రామికంగా డెవలప్ చేయాలి, ఉద్యోగాలు కల్పించాలని తలంపుతోటి ఇవాళ నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు తీయాలని చెప్పిన ఐదు సంవత్సరాల కాలం లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ ఎన్టీ రామారావు గారి ఆలోచనని, చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారు ఏదైతే ఈ రాష్ట్రం కోసం పరితపించారో, ఆయన ఆలోచనలు కానీ ఆయన సిద్ధాంతాలు కానీ రాష్ట్రం కోసం ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా పనిచేస్తా ఉన్నారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఆయన యొక్క జయంతిని కానీ ఆయన యొక్క వర్ధంతిని కానీ జరుపుకోవడంలో మా ఉద్దేశం ఒకటి, ఆయన పార్టీని ఏ విధంగా స్థాపించాడు, ఎవరి కోసం స్థాపించాడు, ఆయన చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కానీ, ఆయన పాటుపడిన ఈ రాష్ట్రం కోసం కృషి చేసినటువంటి విధానాలు కానీ ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఇవాళ చేసి ఇవాళ మేము ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఖచ్చితంగా ఎన్టీ రామారావు యొక్క ఆలోచనల్ని, ఆయన యొక్క విధానాల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలంతా కూడా చైతన్యపరుస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం నిరంతరం తెలుగుదేశం పార్టీ పాటుపడుతుందని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ తెలియజేస్తాం.